ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
నేషనల్ స్పేస్ డే, జాతీయ అంతరిక్ష దినోత్సవం ఆగస్ట్ 23వ తేదీన మనం జరుపుకోబోతున్నాం. ఇందులో భాగంగా భారతదేశం గర్వించదగ్గ ఖగోళ శాస్త్రవేత్త, ఆధునిక భారతీయ ఖగోళ శాస్త్ర పితామహుడుగా కీర్తించబడుతున్న వేణుబాపు గారి జయంతి ఈరోజు. ఈ సందర్భంగా మనకు విద్యార్థుల కోసం అంతరిక్ష విజ్ఞాన కార్యకలాపాల గురించి, అంటే citizen science activities of space for students మరియు అంతర్జాతీయ గ్రహశకలాల శోధనా సహకార సంస్థ ద్వారా గ్రహశకలాల అన్వేషణ కార్యక్రమం గురించి, అంటే asteroid search campaigns by IASC, International Astronomical Search Collaboration ద్వారా ఈ ఆస్ట్రాయిడ్ సెర్చ్ క్యాంపెయిన్స్ గురించి మనకు వివరించడానికి డిచ్పల్లి మండలం రాంపూర్ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో భౌతిక శాస్త్ర ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న శ్రీ శ్రీనివాస్ ఖత్రి గారు ఆకాశవాణి స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి ఈ వివరాలు ఏమిటో తెలుసుకుందాం. నమస్కారం అండి శ్రీనివాస్ ఖత్రి గారు.
నమస్కారం సార్.
విద్యార్థుల కోసం అంతరిక్ష విజ్ఞాన కార్యకలాపాల గురించి శ్రోతలకు కొద్దిగా వివరిస్తారండి.
ఇక్కడ విద్యార్థుల కోసం అంతరిక్ష విజ్ఞాన కార్యకలాపాలు ఏవైతున్నాయో దేశంలో మనం కొత్తగా వింటున్నాం. సో కానీ ఇది అయితే డెవలప్డ్ కంట్రీస్ ఉన్నాయో, అమెరికా కావచ్చు, యూరప్ కావచ్చు, అక్కడ చాలా ఎక్కువ మట్టుకు ఈ సిటిజన్ సైన్స్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. స్కూల్ లెవెల్లోనే విద్యార్థులకు బేసిక్ సైన్సెస్ ఏవైతే ఉన్నాయో, ఆస్ట్రానమీ, ఫిజిక్స్, ఏవైతే ఫండమెంటల్ సైన్సెస్ మనం అంటామో, బేసిక్ సైన్సెస్ ఏవైతే అంటామో, అటువంటి వాటి వైపు రుచి, ఇంట్రెస్ట్ అయితే కలగడానికి IASC, International Astronomical Search Collaboration వారు పాఠశాల స్థాయిలో చదివే విద్యార్థుల కొరకు ఒక అవకాశం ఇస్తున్నారు. అయితే ఇందులో ఒక గొప్ప అవకాశం ఏంటి అంటే, ఒకవేళ మనం వారిచ్చిన సాఫ్ట్వేర్ ద్వారా అనలైజ్ చేసి రిపోర్ట్ చేసిన తర్వాత అది నిజంగానే ఒక గ్రహశకలము, ఆస్ట్రాయిడ్ అని చెప్పి గుర్తించబడితే టైం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే they are all between Mars and Jupiter. కాబట్టి ఒక 6-7 సంవత్సరాల తర్వాత అది కన్ఫర్మేషన్ అయితే ఆ గ్రహశకలానికి పేరు పెట్టే అవకాశం విద్యార్థులకు లభిస్తుంది. అంటే మనము ఇంటి దగ్గర కూర్చొని కంప్యూటర్ సిస్టమ్ ద్వారా అనలైజ్ చేస్తూ, దానికి ఎక్కువ సమయం కూడా పట్టది, మనము రిపోర్టింగ్ చేసినట్లయితే ఏం ఖర్చు లేకుండా సిటిజన్స్ యాక్టివిటీస్లో మనము మన పేరు మీద ఒక గ్రహశకలానికి పేరు పెట్టచ్చు. ఈ అవకాశం ఏదైతున్నదో వేరే సిటిజన్స్ యాక్టివిటీస్లో తక్కువ, కానీ ఇక్కడ చాలా ఎక్కువ ఉన్నది. కాబట్టి పాఠశాల స్థాయిలో విద్యార్థులు ఇందులో పాల్గొంటే వాళ్ళకు ఆస్ట్రానమీ వైపు కావచ్చు, అంతరిక్షం వైపు కావచ్చు, వాళ్ళకు ఇంట్రెస్ట్ పెరుగుతుంది, బేసిక్ సైన్సెస్ దిక్కు వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు మనము ఎన్నో రకాల వివిధ టెలిస్కోప్లను తయారు చేస్తున్నాం. జేమ్స్ వెబ్ టెలిస్కోప్ కానీ ఇవన్నీ కూడా మనం తయారు చేస్తున్నాం. ఇందులో ఎనార్మస్ డాటా, ఎప్పుడైతే ఒక టెలిస్కోప్ ఫొటోస్ తీస్తుందో, స్పేస్కి సంబంధించిన డాటా ఇమేజెస్ ఏవైతే తీసుకుంటుందో, every telescope works for 24 hours, 24 గంటలు పనిచేస్తుంది అది, because it is a machine. So మెకానికల్గా 24 గంటలు అది పనిచేస్తున్నప్పుడు మనకు అందులో చాలా ఇమేజెస్ అనలైజ్ చేసే అవకాశం ఉంటుంది. సో అవకాశం ఏదైతే ఇది ప్రొఫెషనల్ సైంటిస్ట్కి ఆ డాటా అనలైజ్ చేయడం సాధ్యం కాని పని. కాబట్టి ఇది సిటిజన్ సైన్స్ కింద కన్వర్ట్ చేసి పౌరులు కూడా, స్టూడెంట్స్ కూడా, ఎవరైనా కావచ్చు, భాగస్థులు చేయడానికి ఈ యొక్క సిటిజన్ సైన్స్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు.
వాళ్ళని భాగస్తులు చేయడానికి, వాళ్ళ భాగస్వాములు చేయడానికి
నాసా యొక్క కొలాబరేషన్ ఉంది ఇక్కడ. ఇవన్నిటికీ మళ్ళీ ఫైనల్ రిపోర్టింగ్ నాసాకు అవుతుంది. ప్లస్ దాని తర్వాత దానికి పేరు పెట్టే కార్యక్రమం అవుతున్నదో ఇంటర్నేషనల్ ఆస్ట్రోనామికల్ యూనియన్ IAU వారు చేస్తారు. కాబట్టి ఎవరైనా పౌరులు పాల్గొనవచ్చు ఇందులో. స్టూడెంట్స్ అనే కాదు, జాబ్ చేసేవారు, ఇంకెవరన్నా ఏ ఇంట్రెస్ట్ ఉన్నా కానీ, ఎవరున్నా కానీ, వాళ్ళ జాబ్ ప్రొఫైల్ కానీ సంబంధం లేదు, బ్యాక్గ్రౌండ్ ఏం సంబంధం, సైన్స్ ఎవరైనా చేయొచ్చు.
సైన్స్ పట్ల ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా చేసే అవకాశం అయితే మనకు ఈ అంతర్జాతీయ గ్రహశకలాల శోధన సహకార సంస్థ ద్వారా గ్రహశకలాల అన్వేషణ కార్యక్రమం గురించి కొద్దిగా మా శ్రోతలకు వివరిస్తారండి.
అయితే గ్రహశకలాలను ఎందుకు పరిశోధన చేయాలి, ఎందుకు వాటిని గుర్తించాలా అనేది దానికి మనకు 2013లో ఒకసారి ఒక మెటియర్ అది రష్యా దగ్గర వచ్చింది, ఫిబ్రవరి 15. సో అప్పుడు దాదాపుగా 1000 మంది హాస్పిటలైజ్ అయ్యారు. సో అప్పుడు అంటే మనకు అది దగ్గర దాకా వచ్చే వరకు కూడా, అంత పెద్ద బాడీ దగ్గర వరకు వచ్చే వరకు కూడా మనం దాన్ని కనుక్కోలేకపోయినాం. సో సైన్స్ మనం నేర్చుకుంటున్నాము, దాంట్లో it is a big loop hole లెక్క తీసుకోవడం జరిగింది. మనం ఇంత డెవలప్ అయ్యి కూడా మనము ఒక గ్రహశకలము దగ్గర వరకు వచ్చే వరకు మన శాటిలైట్ నెట్వర్క్ ఉంది, మన మ్యాగ్నెటిక్ ఫీల్డ్, ఎర్త్ యొక్క మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉంది, దాన్ని ఎఫెక్ట్ చేసే దగ్గరలో ఏదన్నా వస్తే దాన్ని మనం ఎప్పుడో ముందే కనుక్కోవాలి. మనం ఆ రకంగా కనుక్కోకుండా ఏమవుతుంది, ఇట్లాంటి రష్యా లాంటి సంఘటనలు జరుగుతాయి. కాబట్టి ఇక్కడ గ్రహశకలాన్ని అన్వేషణ చేయడానికి ముఖ్యంగా 3 కారణాలు ఉన్నాయి. ఒకటి, భూమికి ఏదైనా ప్రమాదం జరగవచ్చా? ఇంకోటి, జీవం ఎలా పుట్టింది, ఇప్పుడు ఈ భూమి మీద మానవులు ఏ రకంగా జన్మించి ఉండొచ్చు. సో దాని వెనుక రకరకాల థియరీస్ ఉన్నాయి. దాంట్లో ఒక థియరీ ఏంటంటే ఆస్ట్రాయిడ్ ద్వారా సంథింగ్ ఏదో జీవ పదార్థం వచ్చింది, ఆ జీవ పదార్థం నుండి ఈ భూమి మీద మానవుడు ఉద్భవించిండు. ఈ రకమైన థియరీస్కి ఇంకా బలం చేకూరుతుంది.
కాబట్టి ఇదొకటి రీసెర్చ్ చేసే అవకాశం. ఇంకోటి, ఏదైనా సంపద దొరుకుతుందా, గ్రహశకలాలు దేనితో తయారైనవి, ఏ రకమైన మూలకంతో తయారైనవి, ఆ మూలకాల ద్వారా మానవాళికి ఏమన్నా ఉపయోగం ఉందా, ప్లస్ కొన్ని గ్రహశకలాలు చాలా విచిత్రంగా, అంటే అవన్నిటిలో డైమండ్స్ ఉన్నాయి, కొన్ని దగ్గర గోల్డ్ ఉంటుంది.
ఉపయోగం ఉందా?
సో ఈ రకమైన మూలకాలు ఏమన్నా అవసరమైతే మూలకాలు మనం శోధించవచ్చా? సో ఇవన్నీ కూడా ఈ మూడు కారణాలు ముఖ్యమైనవి. ఇంకా చాలా కారణాలు ఉన్నాయి కానీ ఈ మూడు కారణాలు ముఖ్యంగా మనం గ్రహశకలాన్ని అన్వేషణ చేయాల్సిందే అని చెప్పి 2016లో IASCని నాసా వారు ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది అమెరికన్ యూనివర్సిటీ వారు కొలాబరేషన్లో చేస్తారు. ఇది ఒక సపరేట్ ఎంటైటీ కాదు, ప్రొఫెసర్స్ కొద్దిమంది దీన్ని ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు. ఒక సపరేట్ బాడీ కిందికి రాదు ఇది. సో నాసాలో ఇది కొలాబరేషన్ కిందికి వస్తుంది.
అయితే మీరు విద్యార్థుల్ని అంతరిక్ష పరిశోధన వైపు, అంతరిక్ష పరిశోధన ఆసక్తి పెంచడానికి చాలా కార్యక్రమాలు చేపడుతున్నట్టుగా తెలిసింది. కాబట్టి ఈ కార్యకలాపాలు ఎట్లా సాగుతున్నాయి, వాటి గురించి మా శ్రోతలకు కొద్దిగా వివరిస్తారండి.
అయితే ఎప్పుడైతే కరోనా సమయంలో అందరూ లాక్డౌన్లో ఉన్నారు, అప్పుడు సమయం ఎక్కువ దొరికింది. సమయం ఎక్కువ దొరకడం వల్ల నేను మా స్కూల్లో జిల్లాలో మొట్టమొదటి విజ్ఞాన ప్రసార్ ద్వారా గుర్తించబడిన club, science club, విప్నెట్ క్లబ్ అంటాము, ఆర్యభట్ట సైన్స్ క్లబ్ నాది ఉన్నది. ఆ ఆర్యభట్ట సైన్స్ క్లబ్ ఎవరైతే విజ్ఞాన ప్రసార్ వాళ్ళు కొలాబరేషన్లో నడుస్తుందో, వాళ్ళ అండర్టేకింగ్లో నడుస్తుందో, సో దానికి ఒక అవకాశం ఇచ్చారు. భారతదేశంలో ఉన్న విప్నెట్ క్లబ్లు అన్నిటికీ కూడా ఒక అవకాశం ఇచ్చారు. ఏంటంటే ఈ రకమైన ప్రోగ్రామ్ ఉంది, మీరు ఎవరు పార్టిసిపేట్ చేస్తారు. సో అప్పుడు 2020 అక్టోబర్లో మొట్టమొదటిసారి నేను ఆస్ట్రాయిడ్ సెర్చ్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశాను. సో అప్పుడు సక్సెస్ఫుల్గా ఒక ఆస్ట్రాయిడ్ని కూడా, అంటే ప్రొవిజనల్ ఆబ్జెక్ట్ కూడా నేను కనుక్కోవడం జరిగింది. అప్పుడు ఆ టీంలో ఆరుగురం ఉండే. సో దాంట్లో ఆంధ్రప్రదేశ్ నుంచి జాతీయ ఉత్తమ ఉపాధ్యాయురాలు సురేఖ మేడం వారి ఆధ్వర్యంలో మేము ఇది చేసాం. దాని తర్వాత మళ్ళీ తెలంగాణలో అప్పుడు నేను ఒక్కరే ఉండి, సో దాని తర్వాత ఇక్కడ కూడా మనము ఎక్కువ మందికి అవేర్ చేయొచ్చు, తెలుపొచ్చు అని చెప్పి దాని తర్వాత నుంచి మనం ప్రత్యేకంగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. సో దీనికోసం ఇప్పటివరకు కూడా విద్యార్థులకు ఒకటి క్విజ్ కాంపిటీషన్ పెట్టి, ఆన్లైన్ క్విజ్, ఆన్లైన్ అంటే మళ్ళీ అక్కడ జూమ్లో పర్సనల్గా వారు మనకు కనిపించేటట్టు, దాంట్లో ఏ రకమైన ఫేక్ లేకుండా కనిపించేటట్టు మనము క్విజ్ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. సో ఆ రకంగా 4 ఇప్పటివరకు క్విజ్ కార్యక్రమాలు హంట్ ఫర్ ఆస్ట్రాయిడ్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. దాంట్లో విద్యార్థులు ఎప్పుడైతే పార్టిసిపేట్ చేస్తారో సెలెక్ట్ అయిన వాళ్ళు దీనిలో ఆస్ట్రాయిడ్ సెర్చ్లో ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి మేము అవకాశం ఇచ్చినాం. ఇప్పటివరకు దాదాపుగా 170 వరకు కూడా విద్యార్థులు and teachers, science teachers, biological science teachers and engineering చేసిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేశారు. కాబట్టి ఇది అందరూ చేయొచ్చు. దీంట్లో ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు, ప్రొఫెసర్స్ ఉన్నారు, జీజీ కాలేజ్ నుంచి కూడా ఉన్నారు, and government school, high school students కూడా ఉన్నారు, గవర్నమెంట్లో తెలుగు మీడియంలో చదివే విద్యార్థులు కూడా ఉన్నారు. బస్ మనకు కావాల్సింది ఏంటంటే ఒక కంప్యూటర్ కావాలి. సో మొబైల్లో ఈ ప్రోగ్రామ్ రన్ కాదు కాబట్టి ఒక కంప్యూటర్ తప్పనిసరిగా ఉండాల్సిందే. సో ఒకటే కంప్యూటర్ ఉన్నా కానీ ముగ్గురు విద్యార్థులు ఆ స్కూల్ నుంచి ఎంతమంది పార్టిసిపేట్ చేసినా చేయొచ్చు. ప్రతి ఒక్కరికి కంప్యూటర్ ఉండాల్సిన అవసరం కూడా లేదు. సో ఇందులో మనకు ఎప్పుడైతే విద్యార్థిని మేము సెలెక్ట్ చేస్తామో వయా జూమ్ మీటింగ్స్ ఇంట్లో ఉన్నప్పుడే విద్యార్థికి ట్రైనింగ్ ఇస్తాం. ముఖ్యంగా పాఠశాల వేళలు కాకుండా సాయంత్రం పూట మనము ట్రైనింగ్ ఇస్తాం. ఎవ్రీబడి నీడ్స్ అట్లీస్ట్ ఒక 10 అవర్స్ ట్రైనింగ్ సరిపోతుంది. ఆ 10 అవర్స్ ట్రైనింగ్ తర్వాత 25 డేస్కు ఒక ఆస్ట్రాయిడ్ సెర్చ్ క్యాంపెయిన్ అనేది ఐఏఎస్సి వాళ్ళు నిర్వహిస్తారు. ఆ 25 డేస్లో మనకు కొన్ని ఇమేజెస్ వస్తాయి. సో దాన్ని ఎట్లా అనలైజ్ చేయాలి, ఆ ఇమేజెస్ ఎట్లా ఉంటాయంటే ప్రపంచంలో ఇప్పటివరకు ఎవరు దాన్ని చూడలేదు. సో ఫస్ట్ టైం అవి డౌన్లోడ్ అయినాయి. దాన్ని మనకు వాళ్ళు డైరెక్ట్గా మన యొక్క టీమ్ పేజ్లో, ఇంటర్నెట్ వెబ్సైట్లో మన టీమ్ పేజ్లో వాళ్ళు అప్లోడ్ చేస్తారు. సో మనం ఏదైతే రిపోర్ట్ చేస్తామో అదే ఫైనల్గా వాళ్ళు తీసుకుంటారు. దాన్ని మనం ఎంపీసీ రిపోర్ట్ అంటాం. దాని తర్వాత అది మనము ఐఏఎస్సికి రిపోర్ట్ చేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ, అంటే మనం ముఖ్యంగా 3 పారామీటర్స్ చూస్తాం దాంట్లో. కానీ మళ్ళీ ఐఏఎస్సిలో ఇంకా చాలా ఎక్కువ పారామీటర్స్ వాళ్ళు చూస్తారు. దీంట్లో ఏది ఒక తిరిగే గ్రహశకలం అని అప్పుడే చెప్పలేము, సంథింగ్ మూవింగ్ ఆబ్జెక్ట్, ఏదో తిరిగే ఒక వస్తువు ఉన్నది అనేది వాళ్ళు ఐడెంటిఫై చేస్తే దాన్ని ప్రిలిమినరీ ఆబ్జెక్ట్ అంటారు. సో ప్రిలిమినరీ డిజిగ్నేషన్ వస్తే నెక్స్ట్ దాన్ని ఒక 1 to 2 years మధ్యలో దాని యొక్క ఇది తిరిగే ఒక వస్తువు, అంతరిక్షంలో ఒక వస్తువు తిరుగుతుంది అన్నప్పుడు దాని యొక్క స్థాయిని మళ్ళీ మారుస్తారు. సో అప్పుడు అది ప్రొవిజనల్ ఆబ్జెక్ట్ అవుతుంది, ప్రొవిజనల్ ఆబ్జెక్ట్ అంటారు. సో దానికి 1 to 2 years మధ్యలో సమయం తీసుకుంటుంది. ఆ ప్రొవిజనల్ ఆబ్జెక్ట్ అయితే దాన్ని ఏదైతే మనం రిపోర్ట్ చేసినామో వస్తువుని నాసా శాటిలైట్స్లలో ఈ డాటాను వాళ్ళు అప్లోడ్ చేస్తారు. అప్పటి నుండి ఆ యొక్క నాసా శాటిలైట్స్ ఏవైతున్నాయో అవి దాన్ని ట్రాక్ చేస్తాయి. ట్రాక్ చేసిన తర్వాత మళ్ళీ దాని యొక్క ఎప్పుడైతే కక్ష పూర్తవుతుందో, ఒక కక్ష పూర్తి కావాలి. ఒక కక్ష పూర్తి కావాలంటే మినిమం ఇప్పుడు ఇవన్నీ కూడా మార్స్ అండ్ జూపిటర్ మధ్యలో ఉన్నాయి. Jupiter maximum one period of revolution అవుతున్నది, అది 12 ఇయర్స్. అంత దూరం కాకున్నా కానీ ఒక 6-7 ఇయర్స్లో ఆ ప్రొవిజనల్ ఆబ్జెక్ట్ అనేది దాని యొక్క కక్ష నిర్ధారించబడిన తర్వాత దాన్ని వాళ్ళు ఆస్ట్రాయిడ్ అని చెప్పి గుర్తించడం, ఆస్ట్రాయిడ్ కావచ్చు, ఇంకేదైనా వస్తువు కావచ్చు, గుర్తించడం జరుగుతుంది. అప్పుడు మనకు వాళ్ళు కాంటాక్ట్ చేసి దీన్ని పేరు పెట్టే అవకాశం మనకిస్తారు. సో ఇక్కడ వారు ఏం ఛార్జ్ చేయరు, అండ్ మనం కూడా ట్రైనింగ్ ఇచ్చినందుకు మనం కూడా ఏం ఛార్జ్ చేయము. It is all free. మేము ఫ్రీగానే వాళ్ళ నుండి ట్రైనింగ్ తీసుకున్నాము. సో అదే రకంగా ఇది ఒక సిటిజన్ సైన్స్ యాక్టివిటీ కాబట్టి మేము కూడా ఏం ఛార్జ్ చేయము. సో విద్యార్థులకు బేసిక్ సైన్సెస్ వరకు, బేసిక్ సైన్సెస్ దిక్కు ఒక ఆసక్తి కలగాలనే ఉద్దేశంతో చేస్తున్నాం తప్ప, ఇది ఒక సిటిజన్ సైన్స్ కాబట్టి సిటిజన్ సైన్స్లో సేవా దృక్పథంతో చేస్తాం కాబట్టి ఎటువంటి డబ్బులు కానీ ఖర్చు కానీ ఏమి ఉండదు. సో ఆ రకంగా చాలామంది విద్యార్థులు దాదాపు 160-170 వరకు విద్యార్థులు ఇప్పుడు పార్టిసిపేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఈ ఇయర్ మనము అక్టోబర్ నవంబర్లో మళ్ళీ ఎక్కువ టీమ్స్ తీసుకొని, అంటే మినిమం 10 to 15 teams తీసుకొని 2 నెలలు కూడా అక్టోబర్ అండ్ నవంబర్లో సిటిజన్స్ యాక్టివిటీస్ IISc ద్వారా మనం తీసుకోబోతున్నాం. కాబట్టి ఇది ఇక్కడ విద్యార్థి ఎంత క్లాస్లో టాపర్ అని కానీ ఇవి కాదు, కంప్యూటర్ స్కిల్స్ ఉండాలి, కొద్దిగా నాలెడ్జ్ ఉండాలి. తెలుగు మీడియం అయినా ఇంగ్లీష్ మీడియం అయినా ఏం కాదు. సో ఇంటి దగ్గర కంప్యూటర్ ఉంటే ఇంకా బెటర్, ఇంటి దగ్గర ఈవినింగ్ టైంలో చేయొచ్చు. కొన్ని ప్రైవేట్ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో, సో హైదరాబాద్, రంగారెడ్డి ఆ ప్రాంతంలో వాళ్ళు స్కూల్లో ఒక పీరియడ్ లీజర్గా ఉన్నప్పుడు పిల్లల్ని పార్టిసిపేట్ చేపిస్తున్నారు. So that is also good. So Kamareddy and హైదరాబాద్లో ఉన్న పిల్లలు ఆ రకంగా కూడా పార్టిసిపేట్ చేశారు. సో దీనికి ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి. సో ఇది year long 11 months program run అవుతుంది, ఒక December holiday. So year long run అవుతుంది. కానీ మనకు అవకాశం దొరికినప్పుడు మాత్రమే మనం పార్టిసిపేట్ చేయొచ్చు. ఎవ్రీ మంత్ పార్టిసిపేట్ చేయడం సాధ్యం కాదు. సో దాంట్లో మేజర్ టీమ్స్ ఏవైతే ఉన్నాయో ఎక్కువ సంఖ్య 10-15 వరకు మనం సంవత్సరంలో 2 సార్లు మనకు ఇండియాలో ఏవైతే క్యాంపెయిన్స్ ఉన్నాయో, క్యాంపెయిన్ అంటే ఇక్కడ మళ్ళా IISc campaign వేరు, ఇక్కడ క్యాంపెయిన్ అంటే ఒక 20 టీంలు 30 టీంలు ఒక గ్రూప్గా ఒక టీమ్గా తయారైతే దానికి క్యాంపెయిన్ ఉంటుంది. సో క్యాంపెయిన్ మేనేజర్ ఉంటాడు ఒక అతను. సో ఇండియా నుంచి కూడా చాలా క్యాంపెయిన్స్ ఉన్నాయి. సో దాంట్లో సప్తర్షి ఇండియా అనేది ఒకటి క్యాంపెయిన్, సో దాంట్లో మనం పార్టిసిపేట్ చేస్తాము. అండ్ ఇంకోటి మార్స్ జీ అని ఒకటి ఉంటుంది, సో దాంట్లో మనం పార్టిసిపేట్ చేస్తాము. ఇంకోటి ఒరిస్సా నుంచి ఉన్నది, దాంట్లో మనం పార్టిసిపేట్ చేస్తాము. కానీ వాళ్ళ దగ్గర ఆ క్యాంపెయిన్ మేనేజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర స్పేస్ ఎంత ఉన్నదో అంతవరకు మాత్రమే పార్టిసిపేట్ చేయొచ్చు. సో మనకు పూర్తి స్థాయి క్యాంపెయిన్ అనేది మన దగ్గర తెలంగాణలో ఎవరికీ లేదు ఇప్పటి వరకు. సో ఏ రకంగా విద్యార్థులు ఇంటి వద్ద ఉండి ఒక 10 గంటలు ట్రైనింగ్, దాని తర్వాత క్యాంపెయిన్ ఆ 25 డేస్ క్యాంపెయిన్లో దాదాపు ఒక 5 అవర్స్ 25 డేస్లో 5 అవర్స్ చాలా తక్కువ సమయమే. ఆ 10 అవర్స్ ట్రైనింగ్, ఈ 5 hours analysis, original analysis. So ఇది సరిపోతే, ఇది ఇంత టైం ఉంటే విద్యార్థి పాల్గొనవచ్చు.
అంతరిక్ష పరిశోధన మరియు గ్రహశకలాల అన్వేషణ అనే విషయాన్ని తీసుకుంటే మన నిజామాబాద్ జిల్లాలో మీరు చాలా వరకు కృషి చేస్తున్నారు. ఆ విషయంలో విద్యార్థుల్ని ఆ రకంగా అటువైపు తీసుకెళ్ళడానికి మరి మీ మున్ముందు కార్యక్రమాలు ఎట్లా ఉన్నాయి, మీ లక్ష్యాలు ఏమిటి?
ఇక్కడ నిజామాబాద్ జిల్లా వరకు వస్తే మొదటగా తెలంగాణ నుంచి 2020లో పార్టిసిపేట్ చేసింది నేను ఒక్కనే. దాని తర్వాత school assistant physical science teachers ఎవరైతే ఉన్నారో చాలామందిని ఇందులో భాగస్వామ్యంగా తీసుకున్నాను నేను. దాంట్లో మొత్తం ఇప్పటివరకు కూడా యాజ్ ఏ టీమ్ లీడర్గా 15 మంది దాదాపుగా పార్టిసిపేట్ చేయడం జరిగింది యాజ్ ఏ టీమ్ లీడర్గా. సో దాంట్లో మనకు ఇప్పుడు నైపేట్ పాఠశాలలో పనిచేస్తున్న భోగ లక్ష్మణ్ సారు అండ్ నీలా స్కూల్లో పనిచేస్తున్న బంటు అనిల్ సారు, శ్రీకాంత్ సారు, వీరందరూ అంటే చాలామంది ఉన్నారు. సో ఇందులో విజయ్ కుమార్ సారు, ఈ రకంగా school assistant physical science and bio science ఇద్దరు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇంకా ముఖ్య విషయం ఏంటంటే వాళ్ళు ఎప్పుడైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళ పిల్లల్ని కూడా పార్టిసిపేట్ చేయిస్తున్నారు వాళ్ళు. అంటే వీళ్ళకు ఆసక్తి ఉంది. సో వీళ్ళ తర్వాత వాళ్ళ పిల్లలు అంటే వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళ సొంత పిల్లలు కావచ్చు, ప్లస్ స్కూల్లో ఉండే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ రకంగా మనకు నిజామాబాద్లో దాదాపుగా 10 మంది వరకు కూడా సైన్స్ టీచర్స్ ఉన్నారు. Plus other than Nizamabad, Kamareddy నుంచి ప్రవీణ్ సార్ అని, రాజు సార్ అని, స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ ఇద్దరు కూడా, ప్లస్ హైదరాబాద్ నుంచి, రంగారెడ్డి నుంచి వీళ్ళందరూ ప్రైవేట్ టీచర్స్ కూడా ఉన్నారు చాలామంది, గవర్నమెంట్ టీచర్స్ వీరందరూ కూడా ఉన్నారు. సో మా ఉద్దేశం ఏంటంటే మినిమం మనము ఇంకో 10 టీమ్స్ పెంచాల్సి ఉంది. సో 25 వరకు పెంచితే మనము డైరెక్ట్గా తెలంగాణ నుంచి ఐఐఎస్సి క్యాంపెయిన్ అనేది అంటే ఒక బంచ్ ఆఫ్ టీమ్స్, ఆ బంచ్ ఆఫ్ టీమ్స్ క్యాంపెయిన్ అయితే లేదు కాబట్టి మనం ఐఐఎస్సికి మనం అప్లై చేస్తే మనకు సొంతంగా క్యాంపెయిన్ ఇస్తారు. కానీ దానికి మన నెంబర్ ఆఫ్ టీమ్స్ ప్రజెంట్గా సరిపోవడం లేదు. సో అట్లీస్ట్ మనం 25 వరకు వెళ్ళాల్సింది. సో ఆ రకంగా చాలామంది సైన్స్ టీచర్స్ వీరందరూ కూడా ఇప్పుడు నేను చెప్పిన అన్ని పేర్లు కూడా ఇంకా చాలామంది ఉన్నారు. వీరందరూ కూడా దీంట్లో నిష్ణాతులుగా వీరే సొంతంగా ట్రైనింగ్ ఇవ్వగలుగుతారు. విద్యార్థులను స్కూల్లో కూర్చోబెట్టి ట్రైనింగ్ ఇస్తున్నారు. ఆ రకంగా విద్యార్థుల కోసం ఏదైనా చేయాలి, ఏదైనా కొత్తగా సైన్సెస్ దిక్కు వాళ్ళని మరల్చాలి.
ఆసక్తి పెంచడానికి.
ఇప్పుడు మనం తీసుకుంటే బేసిక్ సైన్సెస్లో ఏవైతే సైన్స్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇండియాలో లేకపోతే మన దగ్గర కూడా, నేను చాలా ఏంటంటే బేసిక్ సైన్సెస్ దిక్కు వెళ్ళడానికి ఎవరు రెడీగా లేరు, సిద్ధంగా లేరు. ఇప్పుడు మీరు ఎంసెట్ కౌన్సిల్లో తీసుకుంటే ఒక్క కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ కోర్సుకు ఎన్నైతే సీట్లు ఉన్నాయో తెలంగాణ మొత్తంలో అన్ని ఏ కోర్సుకు కూడా లేవు. మెకానికల్ ఇంజనీరింగ్, సివిల్ ఇంజనీరింగ్, దీంట్లో ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్, ఈ బేసిక్ సైన్సెస్ ఏవైతే ఉన్నాయో దీంట్లో జాయిన్ అయ్యే వాళ్ళు లేరు. కాలేజీలు ఆ యొక్క బేసిక్ సైన్సెస్లో మాకు ఈ యొక్క సీట్లు ఫిలప్ కావడం లేదు, మాకు computer science engineering, AI and machine learning and data science ఈ కోర్సులు ఇవ్వండి అని చెప్పి జేఎన్టీయూ వాళ్ళకు, ఏఐసిటి వాళ్ళకు అప్లై చేస్తూ ఉన్నారు. అండ్ ఎవ్రీ టైం కూడా ఇవన్నీ బేసిక్ సైన్సెస్ ఏవైతే ఉన్నాయో అవి మారిపోయి కంప్యూటర్ సైన్సెస్ కిందకి వచ్చేస్తున్నాయి ఇంజనీరింగ్ కాలేజెస్ సీట్స్. సో ఆ రకంగా ఇప్పుడు ఈ సంవత్సరం ఎస్పెషల్లీ ఈ యొక్క ఎన్రోల్మెంట్ చూసిన తర్వాత, పిల్లల యొక్క ఇంజనీరింగ్ చాయిసెస్ చూసిన తర్వాత ఏఐసిటి కూడా చాలా విచారం వ్యక్తం చేసింది. ఏంటంటే ఇంజనీరింగ్ అంటే ఓన్లీ సిఎస్సి మాత్రమే కాదు, కంప్యూటర్ సైన్సే కాదు, చాలా బ్రాంచెస్ ఉన్నాయి, 40 బ్రాంచెస్ ఉన్నాయి. కానీ విద్యార్థులకు తెలిసింది పాపులర్గా రెండే, సిఎస్సి లేకపోతే ఈసీఈ. ఇప్పుడు కొత్తగా ఏఐ అవన్నీ కూడా ఉన్నాయి. సో ఏఐసిటి వాళ్ళు ఇప్పుడు ఈ సంవత్సరం కొత్తగా ప్రోగ్రామ్ చేయడానికి పోతున్నారు. బేసిక్ సైన్సెస్లో ఎవరైతే అడ్మిషన్ తీసుకుంటున్నారో వారి కోసము స్పెషల్గా స్కాలర్షిప్ ఇస్తున్నారు. అంటే ఇప్పటివరకు అది ఇవ్వలేదు, కానీ ఇప్పుడు బేసిక్ సైన్సెస్లో జాయిన్ అయితే కొద్దిగా స్కాలర్షిప్ వస్తుంది అని ఎవరైతే విద్యార్థులు, పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళు కూడా ఆ రకంగా కొద్దిగా బేసిక్ సైన్సెస్కి మరలాలని చెప్పి ఇది చేయడం జరిగింది. అట్లా సిసిఎంబి కానీ లేకపోతే ఎన్జిఆర్ఐ కానీ ఈ అన్ని సంస్థలు బేసిక్ సైన్సెస్లో జాయిన్ కావడానికి ఎవరు లేరు, పిహెచ్డీ చేయడానికి ఎవరు సిద్ధంగా లేరు బేసిక్ సైన్సెస్లో. ఎంటెక్ కోర్సులు ఫిలప్ అవ్వడం లేదు. ఎంటెక్ ఇంత ఘోరంగా ఉంది పరిస్థితి అంటే బీటెక్ అయిన తర్వాత ఎంటెక్లో జాయిన్ కావడానికి విద్యార్థులు సిద్ధంగా లేరు.
అవును.
దాంట్లో జేఎన్టీ వాళ్ళు ఒక ప్రపోజల్ ఉన్నది, ఈవినింగ్ కాలేజ్ పెడదాం అంటే పార్ట్ టైమ్గా కనీసం ఎంటెక్ పార్ట్ టైమ్గానైనా చేస్తే బాగుంటుంది. సో ఎంటెక్ సీట్లన్నీ ఫిలప్ అవుతలేదు. సో ఈ రకంగా మనకు మానవుల యొక్క బిజీ షెడ్యూల్ ఇవన్నీ చూసిన తర్వాత బేసిక్ సైన్సెస్ని డెవలప్ చేయాలనేది ఆల్ ఇండియా లెవెల్లో కూడా సైన్స్ కమ్యూనిటీస్ ఏవైతున్నాయో దాంట్లో ఒక అవసరం ఏర్పడ్డది. ఆ అవసరాన్ని బట్టి వాళ్ళందరూ కూడా రకరకాల ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆస్ట్రోనమీ అనేది ఫస్ట్ ఫండమెంటల్ సైన్స్. మానవుడు కన్ను తెరవగానే ఫస్ట్ మానవ నాగరికత ఎప్పుడైతే ఏర్పడలేదో అప్పుడున్న ఫస్ట్ బేసిక్ సైన్స్ ఏది? అతను సాయంత్రం కాగానే చుక్కలు చూశాడు. చుక్కలు చూసిన తర్వాత ఇవి ఏ రకంగా తిరుగుతున్నాయి, అవి మారుతున్నాయా లేవా. సో ఫస్ట్ ఏదైనా సైన్స్ వచ్చింది అంటే అది ఆస్ట్రోనమీ అని చెప్పచ్చు. సో అక్కడ నుంచి ఆసక్తి ఏర్పడ్డది. ఆసక్తి ఏర్పడిన తర్వాతే ఈ సూర్యోదయము, సూర్యాస్తమయము ఏ రకంగా జరుగుతున్నాయి, మనం ఏం మన చేతిలో ఏం లేదు.
అవును.
సో ఈ రకంగా అంటే ఇదన్నీ దీని వెనుక శక్తి ఏమున్నది, సో ఆ రకంగా పరిశోధన అనేది జరిగింది. మనం కళ్ళు తెరవగానే మనకు వచ్చేది ఏంటంటే, అంటే మన నాగరికత ఇంకా మొత్తం ఏవైతే ఫ్లారిష్ కాలేదో అప్పుడు వచ్చిన బేసిక్ సైన్స్ ఆస్ట్రోనమీ. దాని తర్వాత కన్ను ఇవన్నీ రంగులు ఇవన్నీ మారుతున్నాయి, ఫిజిక్స్.
I working చేయడం అవుతున్నది, కన్ను చూడడం, ఇదంతా electromagnetic waves. So waves. So ఆ రకంగా ఫిజిక్స్ ఒకటి ఫండమెంటల్ సైన్స్. ఈ రకంగా ఈ ఫండమెంటల్ సైన్సెస్ వరకు రీసెర్చ్ ఇంకా చాలా అవసరం ఉన్నది. మన దగ్గర సైంటిఫిక్ కమ్యూనిటీస్ బాడీస్ ఏవైతున్నాయో అవి ఇంకా PhD, number of PhDs awarding, so ఇది పెరుగుతున్నది. గత 5-6 ఏళ్ళ నుండి ఆ number of PhDs awarded in basic sciences దాన్ని పెంచడానికి కూడా రకరకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి, పెరుగుతుంది. ప్రజెంట్లీ అంత ఎక్కువ నంబర్ లేదు. అమెరికాలో మనం తీసుకుంటే ఎవ్రీ ఇయర్ వాళ్ళు థౌజండ్స్ ఆఫ్ పిహెచ్డీస్ ఇస్తూ ఉన్నారు, పేపర్స్ ఇస్తూ ఉన్నారు. ఇండియా నుంచి అది చాలా సంఖ్య తక్కువ ఉన్నది. సో దాన్ని పెంచాలి. ఒకటి బేసిక్ సైన్సెస్ ఏవైతున్నాయో అవి పెంచడానికి దాంట్లో ఇది ఒకటి. ఇది citizen science asteroid search program కాబట్టి ఇది ఉచితంగా ఫ్రీగా చేసేది కాబట్టి విప్నెట్ వాళ్ళు, విజ్ఞాన్ ప్రసార్ వాళ్ళు దీన్ని ఫస్ట్ లాక్డౌన్ పీరియడ్లో సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో ఈ రకంగా ఈ కార్యక్రమం ఆల్ ఇండియాలో చాలామంది పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు, not only in Telangana అని చెప్పి. సో చాలామంది ఏపీలో ఇప్పటివరకు కూడా మ్యాక్సిమం 10 టీమ్స్ అయినాయి. మన దగ్గరే మనం దాదాపు 15 టీమ్స్ వరకు కూడా మనం వెళ్ళాం ఇప్పటివరకు. కాబట్టి ఇది ఇంకా 25-30 వరకు కూడా తీసుకువెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నాం.
మీరు ఈ రకమైన పరిశోధన చేస్తున్నారు కాబట్టి, విద్యార్థుల్ని సన్నద్ధుల్ని చేస్తున్నారు కాబట్టి, విద్యార్థుల్ని సన్నద్ధం చేయడంలో మీకు వచ్చే ఇబ్బందులు కానీ, మీకు అనిపించే ఇలా చేస్తే బాగుంటుంది అనే విషయాలు ఏమైనా ఉన్నాయా?
ఇబ్బందులు అంటే ఎప్పుడైతే మనము ఆస్ట్రాయిడ్ సెర్చ్ గురించి హంట్ ఫర్ ఆస్ట్రాయిడ్ సెర్చ్ అనే ప్రోగ్రామ్ మనం చేస్తాం.
అంటే విద్యార్థులు
క్విజ్లో పార్టిసిపేట్ చేయండి అని అంటాం. ఒక Google form through WhatsApp, social media ద్వారా పంపిస్తాం. పంపించిన తర్వాత దాంట్లో చాలా ఏమంటాం రెస్పాన్సెస్ ఏవైతున్నాయో ఎక్కువ గవర్నమెంట్ స్కూల్స్ నుంచి ఎక్కువ రావడం, ఎక్కువ వస్తున్నాయి. అంటే గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ ఎక్కువ పార్టిసిపేట్ చేస్తున్నారు, ప్రైవేటు నుంచి చాలా తక్కువ, చాలా తక్కువ పార్టిసిపేట్ చేస్తున్నారు. అంటే ప్రైవేటు మేనేజ్మెంట్ ఏంటంటే గ్రేడింగ్, టాప్ పేపర్లు వస్తున్నామా, సో దీనికే చూస్తున్నారు తప్ప ఒక విద్యార్థి బ్రిలియంట్ ఉన్నాడు, వీని బేసిక్ సైన్సెస్ దిక్కు తీసుకెళ్ళాలా, ఈ నాలెడ్జ్ కూడా ప్రైవేట్లో మనకు టీచర్స్ ఎవరైతే ఉన్నారో బేసిక్ సైన్సెస్ గురించి ఏంది అసలు ఇది ఒక ప్రోగ్రామ్ ఉంటుంది అనేది ప్రయత్నం చేయలేదు ఇప్పటివరకు, చాలా తక్కువ ప్రైవేట్లో నిజామాబాద్లో, నిజామాబాద్ కానీ ఇక్కడ కానీ గవర్నమెంట్ టీచర్స్ ఎక్కువ ప్రయత్నం చేస్తున్నారు. ఇబ్బంది ఏంటంటే గవర్నమెంట్ టీచర్స్ గవర్నమెంట్ స్కూల్లో పనిచేసే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో సహజంగా పేద పిల్లలు కాబట్టి వాళ్ళ దగ్గర సిస్టమ్స్ ఉండవు. ఒకటి కంప్యూటర్ ఇంటి దగ్గర సార్ ఉంటాడు, ఆ సార్ ఇంటి దగ్గర ఎవరైతే పిల్లలు ఉంటారో సో వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారు. ఆ రకంగా ఇంటర్నెట్ వాళ్ళకు బ్యాలెన్స్ ఉండదు.
సౌకర్యం. అవును.
మన దీనికి internet compulsory, so internet balance ఉండదు. ఒక్కోసారి పిల్లల ఇంటర్నెట్ బ్యాలెన్స్ వాళ్ళు తల్లిదండ్రుల దగ్గర అడగాల్సి వస్తుంది, వాళ్ళకంత జ్ఞాపకం లేకపోతే. కామారెడ్డిలో బిక్నూరు దగ్గర ఒక ఇద్దరు బ్రదర్స్ ఉండే. సో దాంట్లో స్పెషల్లీ ఈ ప్రోగ్రామ్ కోసం వాళ్ళు ఒక ల్యాప్టాప్ కూడా కొనడం జరిగింది. సో అంటే పిల్లలకు ఇంటి దగ్గర కూడా ల్యాప్టాప్ కానీ కంప్యూటర్ కానీ ఏది అవైలబుల్ లేదు. ఈవెన్ వాళ్ళ గ్రామంలో కానీ వాళ్ళ గల్లీలో కానీ అవైలబుల్ లేదు. ఇంటర్నెట్ స్పీడ్ లేదు, తక్కువ. ఇప్పుడు 4G వచ్చిన తర్వాత కొద్దిగా బెటర్ అయింది, 5G 4G. లేకపోతే అంతకుముందు ప్లస్ ఏవైతే ఇతర ఇన్స్ట్రుమెంట్స్ కావాలో అంటే ear phones, head phones, so అవి కూడా ఇవి లేదు. ప్లస్ ట్రైనింగ్ పిల్లలకు ఇది ఒక బేసిక్ సైన్స్ ఇంట్రెస్ట్ కలిగిస్తుంది అనేది అవేర్నెస్ పేరెంట్స్కి లేకపోవడం, టీచర్స్కి లేకపోవడం, ఇది కొద్దిగా కష్టం అనిపిస్తుంది. కానీ పెరిగింది, ఇంప్రూవ్మెంట్ అయింది, బెటర్ ఇప్పుడు ప్రజెంట్గా స్టార్టింగ్ నుంచి ఇప్పుడు 3 years తర్వాత it is better now, బాగానే ఉంది. ఇంకొద్దిగా ఎక్కువ పార్టిసిపేషన్ చేసి మంచి cream of students ఏవైతే ఉన్నారో వారు దీంట్లో ఎక్కువ పార్టిసిపేట్ చేస్తే బాగుంటుంది అనుకున్నాం. దీనిలో ఫస్ట్ ఎప్పుడైతే మేము తీసుకోవడం జరిగిందో hunt for asteroid search first program ఏదైతే ఉన్నదో క్విజ్ ప్రోగ్రామ్, సో దాంట్లో బిక్నూరు నుంచి 7th class student participate చేయడం జరిగింది. సో దాంట్లో ఆయనకి ఇంట్రెస్ట్ చాలా ఉంది. ఆ అబ్బాయి గోలు ఒక ఆస్ట్రోనాట్ కావాలని, వాళ్ళ పేరెంట్ కూడా వాళ్ళ నాన్న చాలా ప్రోత్సాహం ఉంది. వాళ్ళ ఇంట్లో ఒక ఆస్ట్రోనాట్ది ఒక చిన్న బొమ్మ, సో ఒక ఇది కూడా ఉన్నది. ఆయన బర్త్డేకి పేరెంట్ ప్రోత్సాహం ఏ రకంగా ఉన్నది, ఆయన బర్త్డేకి ఆయన ఒక టెలిస్కోప్ కొని ఇవ్వడం జరిగింది. అబ్బాయి పేరు ఋషికేష్. ఆ రకంగా విద్యార్థి యొక్క ఆసక్తిని గమనించిన తర్వాత పేరెంట్స్ ఎవరైతున్నారో ఆ రకంగా వాళ్ళని ప్రోత్సహించాలి. ఆ రకంగా చాలామంది ఇప్పుడు బాన్సువాడలో అండ్ కామారెడ్డిలో టెలిస్కోప్స్ కూడా కొనడం జరిగింది. అంటే డైలీ మనము ఈవినింగ్ చూడొచ్చు. ఇప్పుడు నెక్స్ట్ అక్టోబర్ నుంచి మనకు సీజన్ స్టార్ట్ అవుతుంది. September ending and October నుంచి మనకు వింటర్ స్టార్ట్ అవుతుంది. సో వింటర్లో ఈవినింగ్ స్కైని మనం మంచిగా చూడొచ్చు. కాబట్టి టెలిస్కోప్స్ ఉంటే బాగుంటుంది. ఆ రకంగా టెలిస్కోప్స్ కూడా కొనడం జరిగింది ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన విద్యార్థులు కొద్దిమంది. సో ఈ రకంగా కొద్దిగా ఇబ్బందులు తగ్గుతున్నాయి. ఇంట్రెస్ట్ పేరెంట్స్ నుంచి కూడా వస్తున్నది, విద్యార్థులు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు, బాగుంది. ఇప్పటివరకు అయితే మనము వేరే జిల్లాలతో పోల్చుకుంటే Nizamabad is better.
విద్యార్థుల్ని అంతరిక్ష పరిశోధన వైపు మరియు గ్రహశకలాల అన్వేషణ వైపు మీ కార్యక్రమాలు సఫలీకృతం అవ్వాలని ఆశిద్దాం. ఈ విషయాల్ని మా శ్రోతలతో పంచుకున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you. ఇటువంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఎక్కువ కావాలి. First time All India Radio ద్వారా నిజామాబాద్ ద్వారా ఈ రకమైన ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం I'm happy. మీ ద్వారా ఈ యొక్క సమాచారము జిల్లా కామారెడ్డి ఇవన్నీ కూడా కవర్ అయితే విద్యార్థుల పట్ల ఆసక్తి పెరిగి వాళ్ళు అక్టోబర్ అండ్ నవంబర్లో వాళ్ళు పార్టిసిపేట్ చేయడానికి ఆసక్తిగా ఉంటే, సో ఆల్ ఇండియా రేడియో నుంచి ఈ ప్రోగ్రామ్ చేయడం అవుతున్నదో అది సక్సెస్ఫుల్గా జరిగినట్టు. ప్లస్ మీరు Indian space day, national space day అవుతున్నదో దాని సందర్భంగా ఈ రకంగా ఈ ప్రోగ్రాం నిర్వహించడం చాలా అభినందనీయం. Thank you.